Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో ఒక బెస్ట్ ప్రాపర్టీ అనేది సేలింగ్ రావడం జరిగిందండి. లొకేషన్ నేను కంప్లీట్ డీటెయిల్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మన ఛానల్లో వెళ్ళే ముందు నా యొక్క రిక్వెస్ట్ అండి, ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూసేవారు మన ఛానల్ విజయనగరం ప్రాపర్టీస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా ఛానల్ ఎంకరేజ్ చేస్తే మరిన్ని ప్రాపర్టీస్తో మీ ముందుకు వస్తానండి. సో ప్రాపర్టీ డీటెయిల్స్కి వెళ్దాం. ఇప్పుడు లొకేషన్ మనకి రామనారాయణ టెంపుల్ కొత్తగా వచ్చిన ఫ్లైఓవర్ ఉంది కదండి, బైపాస్ రోడ్డు. అటువైపు అయితే కేవీఆర్ ఎస్టేట్ వస్తుంది. ఈ ఫ్లైఓవర్ పక్క ఇటువైపు ఉన్న పంచాయతీ లేఅవుట్ ఇది. కంప్లీట్గా మూడు వందల గజాలు ప్రాపర్టీ, నార్త్ ఫేసింగ్ అండి. చాలా మంచి బిట్టు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే కళ్ళు మూసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ కూడా వస్తాయి దీని మీద. ఇది ఏంటంటే మనకి చెల్లూరు నుంచి బైపాస్ వెళ్ళే రే వే అండి. మనకి రాయపూర్ వచ్చిందా కొత్తగా ఫ్లైఓవర్ది ఆ వే అండి. ఇదంతా మెయిన్ రోడ్ నుంచి బిట్టు దగ్గరగా ఒక యాభై మీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. నేను ఫస్ట్లో స్టార్టింగ్ చూపించింది పోల్సెస్ ఉన్నాయో ఆ లాస్ట్లోనే అదండి. ప్రైస్ అనేది పదహారు వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుందండి. సో దీని గురించి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు. ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీ, అది ప్రాపర్టీ అండి. చాలా మంచి బిట్టు, మూడు వందల గజాలు, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ.